హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలని అయితే నేను ఎప్పుడు కోరుకుంటానండి. ఈరోజు సండే కదండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇదండి, పండుగప్ప అండి, సముద్రం చేపలండి ఇవి. అయితే ముందుగా శుభ్రం చేసుకుని పసుపు వేసుకుని అయితే క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి కారం అవి పట్టించుకుందాం. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి, 4 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. నీసు కూర కదండి, కారం అయితే ఎక్కువే పడుద్ది. చేపల కూరకైనా చికెన్ కర్రీ కన్నా మటన్ కర్రీ కన్నా కారం అయితే ఎక్కువ వేసుకుంటామండి. మామూలుగా నార్మల్ కర్రీలు అయితే ఒక స్పూన్ వేసుకుంటామండి కారం అయితే. ఎందుకంటే ఇప్పుడు టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా కలుపుతున్నాను. ఇదిగోండి ఉప్పు కారం అన్నీ బాగా పట్టించుకున్నామండి. ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసుకుందాం. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే మిక్సీ పెట్టుకుంటున్నాను నేను. ముందుగా ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా పేస్ట్ అయితే. పేస్ట్ని అయితే బాగా మగ్గించుకోవాలండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను 2 స్పూన్లు. బాగా కలుపుకుని మూత అయితే పెట్టి మగ్గించుకుందామండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే ఏ కర్రీ అయినా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మూత పెడుతున్నాను. మూత పెట్టి స్టవ్ అయితే హైలో పెట్టానండి. ఒకసారి మూత తీసుకుని చూద్దామండి.
ఇదిగోండి, ఇంకా మగ్గాలి ఉల్లిపాయ పేస్ట్ అయితే. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందామండి. అదిగండి, పక్కన కూడా వేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే చింతపండు ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇదిగోండి, చేప ముక్కలు అయితే ముందుగా కారం ఉప్పు ఇవన్నీ పట్టించుకుని ఉంచుకున్నాను కదండి, అవన్నీ. మూత తీసుకుని చూసుకుందామండి. చూసారు కదండి, ఇదిగో ఎలా మగ్గింది ఉల్లిపాయ పేస్ట్. ఏ కూరకైనా సరే పేస్ట్ చేసుకున్న కూర ఏదైనా సరే ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగాలండి, మగ్గాలి బాగానే. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకుంటే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముఖ్యంగా చేపల కర్రీకి అయితే అలా మగ్గించుకుంటేనే బాగా టేస్ట్గా ఉంటుందండి. అలాగే కొంచెం చేపల కర్రీకి అయితే ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగిపోయింది, మీరు చూసారు కదా. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసుకుంటానండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని అయితే చేప ముక్కలు అయితే ఒకటి ఒకటి వేసుకుంటున్నాను. ఇదిగోండి, పండుగప్ప చేప అండి ఇది, సముద్రం చేప అండి ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. ఈ చేపలు ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు అయితే నేను కర్రీ వండుతున్నానండి. మా అబ్బాయి అయితే హాస్టల్కి వెళ్ళిపోయాడు కదండి. మా అబ్బాయి ఉంటే మా అబ్బాయికి నచ్చినట్టు వండుతానండి. మా అబ్బాయి ఇంట్రెస్ట్గా తింటాడు చేపల ఫ్రై అయినా చేపల కర్రీ అయినా. ఒకసారి అలా మగ్గనిద్దామండి.
ఒకసారి ఇలా కలుపుకుందామండి. స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే చేప ముక్కలు అయితే విడిపోతాయి, మీకు తెలిసిందే కదండి. ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ ఒకవేళ చూసినా లైక్ కూడా చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు ఏదో వచ్చేస్తుందని కదండి, వీడియో ఇంకా కొంచెం మందికి రీచ్ అవుతుందనండి. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళందరూ కొంచెం లైక్ కూడా చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేసుకుందామండి. చేపలని ఎక్కువైతే కలిపేయకూడదండి. చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. ఒకసారి స్లోగా కలుపుకుందామండి. వేసుకున్న తర్వాత బాగా పులుసులాగా కాదు, బాగా ఈరులాగా కాకుండా పెట్టుకుంటున్నానండి నేనైతే, గ్రేవీ టైప్లో. మా ఆయన గారికి అయితే చేపల కర్రీ అంటే చాలా ఇష్టం అండి. నేనైతే వంటలు అయితే చాలా బాగా చేస్తానండి. ఇంకా కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకుందాం. ఇదిగోండి, కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకున్నాండి. స్లోగా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. చేపల కర్రీలో ఎంత కొత్తిమీర వేసుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి, అప్పుడు కంపల్సరీగా చాలా బాగుందని మీరే చెప్తారు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకుని ఉడికించుకుని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలని నేను ఇప్పుడైతే హైలో పెడుతున్నాను. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి.
ఇదిగోండి చూసారు కదా, ఇంకా కొద్దిగా అయితే మగ్గించుకుందామండి. గట్టితో ఇంకా కలపకూడదండి కర్రీని అయితే, ఇలాగ అనుకుంటే సరిపోద్ది. ఇంకా చూసారు కదండి ఆయిల్ అయితే ఎలా తేలిందో. ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుని ఒక స్టవ్ అయితే ఆపేసుకుందామండి. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి నేనైతే. ఇందులో బెండకాయ ఉన్నా సరే వేసుకోవచ్చండి. బెండకాయ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే అందుబాటులో లేవండి, అందుకే నేనైతే వేసుకోలేదు. బెండకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చేపల కర్రీ ఎప్పుడు కూడా వేడి కర్రీ కంటే చల్లారిన తర్వాత అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి, ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇదిగోండి చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగో చూసారు కదండి, చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ అయితే ఆపేసుకుందాం. అదిగోండి వేడి వేడి చేపల కర్రీ.